Audio Jungle. Audio Jungle.
Job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో భారీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. టోటల్ పోస్టులు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈరోజు అంటే పన్నెండవ తేదీన పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి ఆన్లైన్ అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. కానీ దీని అర్హత వచ్చేసరికి పదో తరగతి ప్లస్ ఐటీఐ పాస్ అయిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి రైల్వేలో జీతం కూడా పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అంటే దాదాపు ఇరవై వేల జీతంతో కూడిన పోస్టులు. కాబట్టి ఇంత భారీ మొత్తంలో ఉన్న పోస్టులు రిక్రూట్మెంట్ జరుగుతుంది కాబట్టి అభ్యర్థులు, ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ పూర్తిగా మీకు వివరించే ముందు ఒక విజ్ఞప్తి. మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా విలువైన సమాచారాన్ని అందిస్తున్నాము. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సప్ మరియు టెలిగ్రాము గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు పొందుకుంటారు. అయితే ఇది ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ నోటిఫికేషను. ఈ పోస్టులు వచ్చేసరికి ఏఎల్పి అంటారు, అంటే అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులు అనమాట. చూడండి ఇంపార్టెంట్ డేట్స్. అసిస్టెంట్ లోకో పైలట్లు డేట్కి వచ్చేసరికి చూడండి, ఆన్లైన్ దరఖాస్తు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభమైనాయి. అలాగే ఆఖరి తేదీకి వచ్చేసరికి పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఆగిపోయినాయి. కాబట్టి ఆఖరి తేదీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఫీజు పే చేయటానికి ఆఖరి తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంకేమన్నా మనకి కరెక్షన్స్ ఉంటే కనుక అవి సరి చేసుకోవటానికి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం ఇస్తారనమాట. ఇవి ముఖ్యంగా important dates, assistant loco pilot పోస్టులకు సంబంధించిన ముఖ్యమైన తేదీలు. అయితే చూడండి, ఇక్కడ మనకి మొత్తం వేకెన్సీస్ చెప్పాను కదండి, తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై వేకెన్సీస్ ఉన్నాయి. ఏజ్కి వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, ముప్పై సంవత్సరాలు గరిష్ట వయసు ఉండాలి. అయితే రిజర్వేషన్ ఆధారంగా వివిధ కేటగిరీ అభ్యర్థులకి వారిలో వయసు సడలింపు ఉంది కాబట్టి వారికి కొన్ని కేటగిరీ వారికి ఐదు సంవత్సరాలు, కొన్ని కేటగిరీ వారికి పది సంవత్సరాలు ఆ సడలింపు ఉంది కాబట్టి అవి కూడా మీరు పరిశీలించుకోవాలి. చెప్పాను కదండి, జీతం వచ్చేసరికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. లెవెల్ టూ పోస్ట్ అనమాట ఇది, అసిస్టెంట్ లోకో పైలట్ పోస్ట్ అనమాట. ఇది ముఖ్యంగా పోస్టుకు సంబంధించిన విషయాలు. మనం ఇంకా మిగిలిన విషయాలన్నీ కూడా చూద్దాం.
చూడండి, ఇదిగోండి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలని ఇక్కడ చెప్పడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసరికి ఏ వన్ స్టాండర్డ్లో ఉండాలి అని చెప్పడం జరిగింది. ఆ ఏ వన్ స్టాండర్డ్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఎవరు దరఖాస్తు చేసుకోవాలి? ఎవరైనా సరే ఇండియన్ సిటిజన్ వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకొని చెప్పడం జరిగింది. చెప్పాను కదా ఇందాక, వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పాను. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంది, అంటే ముప్పై ప్లస్ ఫైవ్ ఇయర్స్. అలాగే ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, అంటే ముప్పై మూడు సంవత్సరాల వరకు వీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఈడబ్ల్యూఎస్ కానీ అన్రిజర్వ్డ్ వారికి మూడు సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్లో బీసీ అభ్యర్థులకి ఆరు సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్లో ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి ఎనిమిది సంవత్సరాలు వయసులో సడలింపు ఉన్నదన్నమాట. దీని అభ్యర్థులు ఎవరైనా సరే పరిశీలించుకుని దరఖాస్తు చేసుకోండి. ఆల్రెడీ ఎవరైనా రైల్వే రిక్రూట్మెంట్లో ఇప్పటికే ఆల్రెడీ రైల్వేలో పనిచేస్తున్న వారికి కూడా ఇక్కడ వయసు సడలింపు ఇవ్వటం జరిగిందనమాట. నలభై సంవత్సరాల వారికి, అలాగే ఓబీసీల వారికి అయితే నలభై మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నలభై ఐదు సంవత్సరాలు. దాని ఆధారంగా మీరు అభ్యర్థులు దరఖాస్తు వయసుని పరిశీలించుకుని దరఖాస్తు చేసుకోండి. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్, అలాగే విడో, డైవర్స్ వారికి ముప్పై సంవత్సరాలు, అలాగే ఓబీసీ వారికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నలభై సంవత్సరాలు వారికి కూడా వయసులో సడలింపు ఉన్నదన్నమాట. అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే ముందు ఈ వయసుని పరిశీలించుకోండి. ఇక మనకి ఏజ్ గ్రూప్ వచ్చేసరికి చెప్పాను కదండి, limit of date of birth ఎవరైనా సరే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు వయసు ఉండాలని చెప్పడం జరిగింది. Upper limit date of birth not before అని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ ఒకసారి మీరు నోటిఫికేషన్లో పరిశీలించుకోండి. ఇక మనకి విషయానికి వచ్చేసరికి, ఇక పేమెంట్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఆన్లైన్ ద్వారా మాత్రమే పేమెంట్ చేయాలి. అప్లికేషన్ కూడా ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, యూపీఐ ద్వారా కానీ ఫీజు పే చేసుకోవచ్చని ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ విధంగా మీరు ఫీజును చెల్లించుకోవచ్చు. ఇక రిజర్వేషన్లు వర్తిస్తాయి ఈ పోస్టులకి. గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ఆధారంగా S C, S T, B C, O B C, E W S ఆ రిజర్వేషన్ అన్నీ కూడా, ఉమెన్ రిజర్వేషన్ కూడా ఈ పోస్టులకి అన్నిటికీ ఎక్స్ సర్వీస్ మెన్ కూడా వర్తిస్తాయి అన్నమాట.
మరి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఫస్ట్ మనం చూస్తే కనుక first stage C B T test one ఉంటుందన్నమాట. అది పూర్తయిన తర్వాత వందలో ప్రతిభ కనపరిచిన వాళ్ళకి second stage C B T two test conduct చేస్తారన్నమాట. తర్వాత C B A T computer based aptitude test third స్టేజ్లో ఉంటుందన్నమాట. అలాగే ఫోర్త్కి వచ్చేసరికి మీరు ఎవరైతే ఈ మూడు టెస్టుల్లో సెలెక్ట్ అవుతారో వారికి document verification, D V document verification అంటారు, దాని ఉంటుంది. ఇది కూడా అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అన్న తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఇవన్నీ కూడా ఆర్ఆర్బి ఆధ్వర్యంలో, ఓన్లీ ఆర్ఆర్బి ఆధ్వర్యంలో నిర్వహిస్తారని చెప్పడం జరిగింది. ఆన్లైన్లో అప్లికేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకి ఈ విధంగా నాలుగు కేటగిరీలు మనకి ఎంపిక ప్రక్రియ ఉంటుందని ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి పరిశీలించుకోండి. తర్వాత ఫస్ట్ స్టేజ్ స్టీ సిబిటి టెస్ట్కి వచ్చేసరికి మనం చూస్తే కనుక ఇక్కడ చూడండి, ఈ సిబిటి టెస్ట్కి వచ్చేసరికి ఇక్కడ మనకి ఇది ఆన్లైన్లోనే జరుగుతుంది. ఇక్కడ మనకు వచ్చేసరికి ఒక ఎగ్జామ్ ఉంటుంది, డ్యూరేషన్ అరవై నిమిషాల్లో ఎగ్జామ్ ఉంటుంది. అలాగే డెబ్బై ఐదు మార్కులకి ప్రశ్న ఎగ్జామ్ ఉంటుంది. డెబ్బై ఐదు మార్కులకి ఉండ డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి. అలాగే నెగిటివ్ మార్కులు కూడా వన్ బై థర్డ్ నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి. ఒకసారి అభ్యర్థులు గమనించి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సిలబస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ సిలబస్ అనేది నేను సపరేట్గా మరలా మీకు వీడియో లెంత్ పెరిగిపోతుంది కాబట్టి నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే సెకండ్ స్టేజ్లో కూడా సిబిటి టెస్ట్ ఉంది. ఆ సెకండ్ కే పేజ్ సిబిటి టెస్ట్ కూడా ఇక్కడ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, నూట డెబ్బై ఐదు మార్కులకి ఉంటుంది. ఇక్కడ రెండున్నర గంటల ఎగ్జామ్ ఉంటుంది. పార్ట్ ఏ వంద మార్కులు, పార్ట్ బి డెబ్బై ఐదు మార్కులు. పార్ట్ ఏ సిలబస్ ఏంటి, పార్ట్ బి సిలబస్ ఏంటి అనేది నేను మరలా మీకు ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకుందరు. కానీ ఇక మనకి చెప్పేది కదండి, ఇక ఎలా దరఖాస్తు చేసుకోవాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లో మన యొక్క ఆర్ఆర్బి వెబ్సైట్ ద్వారా అక్కడికి వెళ్ళి మీరు ఫస్ట్ పేమెంట్ ఫీజు చెల్లించి దాని ఆధారంగా మీరు రిజిస్ట్రేషన్ చే ఇదండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి చూడండి, అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టు ఈ జీతం ఇది. ఇక మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది చూడండి ఒకసారి. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ చేసి ఐటీఐ ఉండాలి. ఐటీఐ కూడా ఎన్సివిటి, ఎస్సివిటి నందు ట్రేడ్స్ ఉన్నాయి కదండి, రిజిస్ట్రేషన్ అయినాయి అవి మెకానిక్, తర్వాత electronics, radio and T V, ఇవన్నీ ఉన్నాయి. ట్రాక్టర్ మెకానిక్, వైర్మెన్, ఇవన్నీ ఈ ట్రేడ్లన్నీ ఉన్నాయి. ఈ ట్రేడ్లకు అనుగుణంగా మీరు ఒకసారి దానిలో మీకు అర్హత ఉందో లేదో చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ ట్రేడ్స్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. మినిమం క్వాలిఫికేషన్ వచ్చే టెన్త్ క్లాసు ప్లస్ ఐటీఐ ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు అని మనకి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఇక చూడండి, పోస్టులు వచ్చేసరికి మనకి ఇక్కడ మొత్తం కూడా కలిపి పంతొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి మన దగ్గర ఇక్కడ. దీని ఆధారంగా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సరే, ఇది మీకు ఈ నోటిఫికేషన్ గురించి ఏమైనా సందేహం ఉంటే కనుక పూర్తి వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉన్నాయి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.